అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు కనుక ఆయన ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే ఆయన షెడ్యూల్ ఒక రోజు ముందుగానే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో ఆయన్ని పెట్టడం జరిగింది ఆయన షెడ్యూల్. సో దాంట్లో భాగంగానే ఈరోజు ఏదైతే నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు రావడం, సో బేగంపేట ఎయిర్పోర్ట్లో ఆయన ఈరోజు ఉదయం ఆయన ల్యాండ్ అవ్వడం జరిగింది. సో అక్కడికి నిజంగా మరి ఏ విధంగా హైదరాబాద్ అంటే అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీలో మనుషులు లేరు, ఆయన ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఎవరు లేరు. కానీ ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ జనాలు ఎయిర్పోర్ట్ కూడా పట్టలేనటువంటి జనాలు రావడం జరిగింది. సో నిజంగా ఉద్యోగాలకు వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, కాలేజీలకి వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి వచ్చారంటే హైదరాబాద్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒక హవా ఎలా ఉందో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాంపల్లి సిబిఐ కోర్టుకు వెళ్ళిన సందర్భంగా చూడవచ్చు. అయితే నిన్న నుంచి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. సో జగన్మోహన్ రెడ్డి గారు రేపు సిబిఐ కోర్టుకు వెళ్ళబోతా ఉన్నారు, పెద్ద ఎత్తున హైదరాబాద్లో జన సమీకరణ చేయబోతా ఉన్నారని చెప్పేసి ఒక మీడియా ఛానల్లో ఒక పత్రికా ప్రకటనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు భారీగా జన సమీకరణ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఒక ప్రకటన చేయడం జరిగింది. సో నిజంగా ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఏ పర్యటనలైనా చేపట్టినప్పుడు రోడ్లకు గుంతలు తవ్వేయటం, రోడ్లు అడ్డంగా బారిగేట్లు పెట్టి వాళ్ళు రానివ్వకుండా ఇదంతా చేయటం మనం అనేకసార్లు చూసాం. హైదరాబాద్లో నిజంగా పోలీసులే జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీలు తీసుకుంటాకి ఎగబడతా ఉన్నారు. సో అలాగే ఏంటంటే పోలీసులు బలగాలను కూడా అదనపు బలగాలను దింపి జనాలు కంట్రోల్ చేయడానికి పోలీసులు కూడా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి హైదరాబాద్లో కనబడుతూ ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాద్లో ఏ విధమైనటువంటి క్రేజ్ ఉందో మనం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాంపల్లి కోర్టు సందర్భంగా చూడొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాంపల్లి కోర్టుకు వెళ్ళిన సందర్భం ఏంటంటే ఆయన మీద ఉన్నటువంటి ఈ సిబిఐ కేసులు ఇవన్నీ కాదు, కానీ ఏంటంటే ఆయన మొన్న విదేశాల పర్యటనకు వెళ్ళినప్పుడు ఫోన్ నెంబర్ అనేది వేరే నెంబర్ ఇచ్చారు, ఈమెయిల్ ఐడి వేరేది ఇచ్చారని చెప్పేసి మీరు వచ్చి రాగానే ఒకసారి కోర్టుగా హాజరు కావాలని చెప్పేసి సిబిఐ కోర్టు ఆయనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళటం జరిగింది. సో కొంతమంది సోషల్ మీడియాలో ఎలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళబోతా ఉన్నారు, సో జగన్మోహన్ రెడ్డి గారి కేసులు మళ్ళీ రీఓపెన్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో నిజంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పర్యటన చేసినా, ఇంకేస్ ఏ విషయానికి పెళ్ళికి కానీ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం అని చెప్పేసి ఈ హైదరాబాదు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి హాజరైన సందర్భంగా మరొకసారి మనకి అర్థమవుతోంది.